జడ్చర్ల నియోజకవర్గం లింగంపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కొంగల నరసింహులు గారు నామినేషన్ కూడా దాఖలు చేశారు కాంగ్రెస్ పార్టీ నుంచి. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితే అమలు చేసింది. ఇప్పుడు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నరసింహులు గారు గెలిచిన తర్వాత ఏ సర్పంచ్గా అంటేనే ఒక రాష్ట్రానికి రాష్ట్రపతి ఎలాగో సర్పంచ్ కూడా ఒక గ్రామానికి సర్పంచి ప్రథమ పౌరుడు. కాబట్టి విలేజ్లో ఉన్నటువంటి అనేక సమస్యలు ఈయన దృష్టికి వస్తుంటాయి. కాబట్టి ఊర్లో పారిశుద్ధ్యం కానీ, లైట్లు కానీ, డ్రైనేజ్ కానీ, వీధి వీధి కానీ, మొత్తం చూసుకుంటే రోడ్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అనేక మౌలిక వసతులు అయితే ఊరికి కల్పించాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు విద్య, ప్రాథమిక విద్య, వైద్యం కూడా ప్రజలకు అందించాల్సిన అవసరం కూడా ఉంటుంది. మరి ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? ఒక సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? గతంలో కూడా పార్టీకి పనిచేశారు. ఏ ఏ కార్యక్రమాలు అమలు చేశారు? ఇంకోటి ఏ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు? ఇప్పుడు గెలిచిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు అమలు చేయబోతున్నారు అనే కొన్ని విషయాల గురించి అయితే తెలుసుకోవడానికి మనకు సర్పంచ్ అభ్యర్థి కొంగళ్ళ నరసింహులు గారు అయితే ఉన్నారు. అలాగే పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, అనేక మంది కాంగ్రెస్ నాయకులు అయితే ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తేనా, నా పేరు నరసింహులు. మా విలేజ్ లింగంపల్లి, నవాబ్పేట మండలం, జడ్చర్ల నియోజకవర్గం. దాదాపుగా లింగంపల్లి నేను ఒక 5 సంవత్సరాలు డిప్యూటీ సర్పంచ్గా చేసినాము. తర్వాత నేను డిప్యూటీ సర్పంచ్ ఉన్నప్పుడు వాటర్ సమస్యలు చాలా ఉండే. బోర్ మంచిగా చేయించుకోం కానీ, సింగిల్ పీసు మోటార్లు మంచిగా చేపించి, వార్డు వార్డుకు సింగిల్ పీస్ మోటార్లు కూడా పైపు లైన్ తీసి ఒక్కొక్క వార్డుకు మూడు నల్లలు నల్లలు వేసి కూడా చేసినాము. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా నేను ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. దీంతో పాటుగా కరెంటు లైట్లు, తర్వాత డ్రైనేజ్ కాలువలు కూడా మొన్న మనకు మన నియోజకవర్గంలో అనిరుద్ రెడ్డి మాకు ఎస్సీ సప్లాన్లో కాలువలు, డ్రైనేజ్ కాలువలు ఇచ్చిండ్రు.
శాంక్షన్
అవి కూడా మేము చేసినాము. దాన్ని దృష్టి పెట్టుకొని ఇప్పుడు కూడా మన గ్రామాల్లో ఏవైతే ఉన్నాయో దాన్ని మా ముందుకు తెచ్చిండ్రు ప్రజలు. మొన్న మా ఎమ్మెల్యే సాబ్ మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పిండ్రు, నీళ్ళ కొరత బాగుంది, అది మాకు ఇక్కడ నుండి దాదాపుగా 1 కిలోమీటర్ దూరం ఉంటుంది, ఆ నీళ్ళ పైప్ లైన్ కూడా ఇస్తామని మాట చెప్తున్నాం ఇప్పుడు మనం ఈ ఎలక్షన్లో. ఆ తర్వాత ఇంకా కొన్ని సీసీ రోడ్లు లేవు, కొన్ని డ్రైనేజీ కాలువలు లేవు, అవి కూడా చేపిస్తామని చెప్పినాము. ఆ తర్వాత అంతకుముందు రేషన్ కార్డులు కొంత వచ్చినాయి, ఇప్పుడు ఎక్కువ శాతం వచ్చినాయి రేషన్ కార్డులు, సన్న బియ్యము, తర్వాత ఇంకేంది 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ, 2 లక్షల రుణం మాఫీ, తర్వాత ఇవన్నీ ఈ కళ్యాణ లక్ష్మి, కరెంటు బిల్లు మాఫీ, ఇందిరమ్మ ఇండ్లు కూడా మా లింగంపల్లి గ్రామానికి 11 ఇండ్లు వచ్చినాయి. మేము సర్వే చేసుకున్నట్లయితే ఇంటింటికి తిరిగి సర్వే చేసుకున్నాము. దాదాపుగా ఈ పూర్తిగా ఇండ్లు లేని వాళ్ళు, పెంకుటి ఇండ్లు లేని వారు, కూలిపోయిన ఇండ్లు కూడా ఉన్న వాళ్ళు 56 ఇండ్లు ఉంటాయి. ఇప్పుడు మాకు 11 ఇండ్లు వచ్చినాయి కాబట్టి ఇంకా మాకు 48, 50 ఇండ్లు ఇస్తేనే లింగంపల్లికి సరిపోతుందని మేము ఎమ్మెల్యే గారిని కూడా కోరడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మేము ఇప్పుడు ఈ ఎలక్షన్లో మేము డోర్ టు డోరు ఇండ్లు లేని వాళ్ళకు ఇళ్ళకు మేము అన్నీ చెప్పుకుంటూ పోతున్నాం కాబట్టి
ఇల్లు లేని వాళ్ళకు మీరు గెలిచిన తర్వాత ఎమ్మెల్యే దృష్టికి తీసుకొస్తారు గవర్నమెంట్ నుంచి.
ఇండ్లు తీసుకొస్తామని చెప్తున్నాము. అదేవిధంగా మాకు ఎమ్మెల్యే గారు సహకారం చేయాలని కోరుకుంటూ, దీనివలన మొన్న ఎమ్మెల్యే సాబ్ వచ్చినప్పుడు కూడా ఇల్లు ఇది స్కూల్లో ఒకటి కాంపౌండ్ వాళ్ళు, స్కూల్ సమస్య, కాంపౌండ్ వాళ్ళు, తర్వాత పెద్ద గేట్ అని మేము సార్ దృష్టికి తీసుకెళ్ళాము.
స్కూల్ సమస్య.
అదేవిధంగా మాకు ఇంతకుముందు షాద్నగర్కి వెళ్ళి బస్సు ఉండే, ఆ బస్సు కరోనా టైంలో మాకు బంద్ అయింది. ఇప్పుడు మా ప్రజలు కూడా మొన్న అడిగారు అందరినీ, అందరూ కలిసి ఎమ్మెల్యే సాబ్ గారిని మాకు బస్సు కావాలి, షాద్నగర్కి వెళ్ళి మాకు వయా నవాబ్పేట మండలము బస్సు కావాలని అడిగినారు. సరే నేను చేస్తామని మాకు అప్పటికప్పుడు ఇక్కడ ఉంటే ఫోన్లో మాట్లాడిన సారు, అది కూడా మాకు కావాలని కోరుకుంటున్నాము.
చింతం ఇస్తా అని చెప్పి హామీ.
మేము ఇది కూడా హామీ ఇస్తామని చెప్పినాము. దాంతోపాటుగా సంక్షేమ కార్యక్రమాలు, విద్యుత్ 200 యూనిట్లు కూడా ఫ్రీ కరెంటు, ఇక కొన్ని విషయాలు ఇంకా చేస్తామని చెప్తున్నాం. మన
విద్య అంటే విద్య అయిపోయిందన్న, మీరు దాన్ని డెవలప్మెంట్ చేస్తామన్నారు. ఇప్పుడు వైద్యం ఏమన్నా మీ ప్రాథమిక చికిత్స ఏమైనా కేంద్రం ఉందా మీ దగ్గర గవర్నమెంట్?
మా తానైతే కొత్తది కట్టిండ్రు, దాన్ని ఇంకా వాళ్ళు ఓపెనింగ్ చేయలేదు.
మీరు సర్పంచ్ అభ్యర్థి అయిన తర్వాత ఏమన్నా దాని పట్ల చర్యలు తీసుకొని మంచిగా చేస్తారా?
చేస్తామన్నా. అది ఇప్పటికే అది గుంతలు కట్టిండ్రు అది పాఠశాల, అది కూడా వైద్యం కూడా. సరే వాళ్ళు ఇప్పుడు అయిన తర్వాత దాన్ని కూడా ముందర కొనసాగిస్తాము. అదేవిధంగా లింగంపల్లి గ్రామంలో శివాలయం కూడా ఉంది అని మేము సార్ కూడా చెప్పడం జరిగింది. అందరు ప్రజలు కూడా అడిగిండ్రు ఊళ్ళే శివాలయం గుడి కావాలంటారంటే, సరే అమ్మ సారు మరి గెలిచిండు కదా మేము చేస్తామని కూడా ఈ నిన్న మొన్న మేము హామీలు ఇచ్చుకోవడం జరుగుతున్నది. ఇవన్నీ కూడా
నీకు ప్రజలు చెప్తున్నారు, నేను చేస్తాను, గెలిచిన తర్వాత చేస్తాను, మీరు కూడా చెప్తున్నారు.
మాటిస్తున్నాము.
ఓకే.
అక్కడక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజ్ అంటే చాలా ఉన్నాయి మా ఊళ్ళో ఇంకా కూడా.
ఓకే అన్న, ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా ఊళ్ళో యువకులు కూడా ఉంటారు. యువకులకు మీరేం చేస్తారు? అంటే గ్రంథాలయం లాంటిది ఏమైనా ఏర్పాటు చేస్తారా? వాళ్ళకు న్యూస్ పేపర్స్ అన్ని గ్రంథాలయంలో బుక్స్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
అది చెప్పలేదన్న మనము. స్కూల్కు డెవలప్మెంట్ అంటే అది పెండింగ్ ఉంది కాబట్టి అది చెప్పినాము. ఇది శివాలయం గురించి కావాలనేది మనం ఎమ్మెల్యే సార్ దృష్టికి వెళ్ళింది. వాటర్ది ఇంపార్టెంట్గా ఈ మూడు చెప్పినాము.
వెళ్ళండి.
ఇంకోటి రెండోది నాలుగోది ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లకు మాత్రం చాలా లింగంపల్లిలో చాలా ఉన్నాయి.
ఇంకా అవి.
అందుకోసానికి ఆ సర్వేలో మాకు ఈ రెండో విడతల ఇంకా నెక్స్ట్ ఒక 30 ఇండ్లు ఇస్తే మాకు ఇప్పుడు హామీలు ఇచ్చిన వరకు అయిపోతుంది. సెకండ్ మూడో విడతల పూర్తి అయిపోతుందని ఆలోచన చేస్తున్నాం మేము ఎమ్మెల్యే సార్ గారికి కోరుతున్నాం.
లింగంపల్లి గ్రామంలో నేను ఇంతకుముందు మళ్ళీ జనరల్లో ఓడిపోయినా కాబట్టి ఇప్పుడు
జనరల్ వచ్చింది, సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ చేసి.
నామినేషన్ చేసినాము, ఓడిపోయినాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి సర్పంచ్ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నా. ఆ తర్వాత నన్ను గెలిపిస్తామని అనుకున్న వాళ్ళకందరికీ కూడా నేను గ్రామంలో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి నా అమూల్యమైన ఓటును వేసి గెలిపించగలరని కోరుకుంటూ నేను బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాం.
కొంగల నరసింహులు అయితే గతంలో కూడా సర్పంచ్గా నామినేషన్ వేసి స్వల్ప మెజార్టీతోటి ఓడిపోవడం జరిగింది జనరల్ వేసి. ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ రావడం వలన కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి అనేక సంక్షేమ పథకాలు వచ్చినటువంటి పథకాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను ప్రజలకు సేవ చేయాలనే ఒక కాన్సెప్ట్ తోటి ఎస్సీ రిజర్వేషన్ రావడం వలన ఒక సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిండు. ఎందుకంటే నేను ప్రజల్లో ఉంటే ఆల్రెడీ ప్రజల సేవ చేస్తున్న ప్రజలకు నాకు అవకాశం ఇస్తే వారికి ఎంబడి ఉండి 24/7 అందుబాటులో ఉండి ఏ సమస్య ఉన్నా కూడా నేను వారి ముందుండి పరిష్కరిస్తాను. అలాగే మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి, మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల సమస్య ఉంది. ఎందుకంటే పేదవారు ఉన్నారు చాలామంది, ఇండ్లు లేని అభ్యర్థులు ఉన్నారు. ఇండ్లు లేకపోవడం వల్ల ఇండ్ల సమస్య అనేది మా ఊరికి లింగంపల్లి గ్రామానికి ఎక్కువగా ఉంది. ఇది మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళిన. ఇంకోటి ఇంకా అది కూడా నేను సర్పంచ్ అయిన ఎంబడే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రెషర్గా పెట్టి నేను ఎక్కువ ఇండ్లు కూడా తీసుకొచ్చి మా విలేజ్లో ఉన్నటువంటి ప్రజలకు పేదింటి కల నెరవేరుస్తానని కూడా నరసింహులు గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలను కూడా తన సర్పంచ్ అయిన ఎంబడే నెరవేరుస్తానని కూడా ప్రజలకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. తాను ఇక్కడ ఉన్నటువంటి అక్కలకు అన్నలు అందరికీ ఓటేసి గెలిపిస్తే తను అతి తక్కువ కాలంలోనే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ
లింగంపల్లి విలేజ్, నవాబ్పేట మండలం, మహబూబ్నగర్ డిస్టిక్. ఇంతకుముందు గతంలో బాబాయ్ సర్పంచ్ గారు, డిప్యూటీ సర్పంచ్ గారు చేశారు. డిప్యూటీ సర్పంచ్ గారు చేసేటప్పుడు కూడా వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉండే మాకు. వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నా కూడా ఆయన డిప్యూటీ అయినా కూడా, సర్పంచ్ క్యాండిడేట్ కాకుండా డిప్యూటీ అయినా కూడా మస్తు వర్క్ చేసిండు. వాటర్ ప్రాబ్లం ఉంది, ఎవరికి వాటర్ లేకుండా చేసిండు. ప్రతి ఇంటింటి నల్ల అన్నప్పుడు గల్లీ గల్లీకి నల్ల చేసిండు, గల్లీ గల్లీ పైప్ లైన్ తెప్పించి చేసిండు. అదే కాకుండా మొన్న జనరల్ వచ్చినప్పుడు కూడా తక్కువ సీట్లు, 60 సీట్లతో, 60 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అదే ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము సర్పంచ్ అభ్యర్థి ఎన్నుకున్నాము. ఇప్పుడు అధిక మెజార్టీతో మేము సర్పంచ్ అభ్యర్థిని గెలిపించి ఆయనతో పాటు మేము వెనకాల ఉండి వెన్నుపూసలాగా ఉండి మన ఎమ్మెల్యే సార్ దగ్గర గెలిపించుకొని ఎమ్మెల్యే సార్ దగ్గర తీసుకెళ్ళి ప్రతి ఒక్క ఆయన చెప్పినటువంటి ప్రతి ఒక్క నిధులని 100% మేము ఆయనతో సహకరించి సార్తో తెప్పించి చేపిస్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మీకు ఓకే, thank you అన్న.
ఇందిరమ్మ చీరలు కూడా మహిళా సంఘంలో ఉన్న వారికే వచ్చినాయి కాబట్టి మేము సార్ దగ్గర మాట్లాడి సార్ కూడా హామీ ఇచ్చారు. ఈ ఎలక్షన్ అయిపోయినప్పుడే మేము సార్ దగ్గర, సార్ దృష్టికి తీసుకెళ్ళి చీరలు అందరికీ అందేలాగా మేము చేస్తామని చెప్పేసి కోరు.